ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కర్కాటక రాశి కుటుంబం అందరికీ కూడా నమస్కారం. ఈరోజు మనం కర్కాటక రాశి వారికి రాబోయే 4 రోజులు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. కర్కాటక రాశి వారు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు, ఎదురయ్యే అవకాశాలు, ప్రతిరోజులు సద్వినియోగం చేసుకోవడానికి అవసరమైన సూచనలు, అలాగే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఓం నమః శివాయ లేదా మీ ఇష్ట దైవం పేరు కామెంట్ బాక్స్లో రాయండి. అలాగే ఈ వీడియోను చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. అప్పుడే మీకు పూర్తి సమాచారం అర్థమవుతుంది. రాబోయే కొన్ని రోజులు సాధారణ రోజులు కావు. మీ జీవితంలోనే కొంతకాలంగా ఎదురు చూస్తున్న ఒక గొప్ప మార్పు ఇప్పుడు మీ ముందుకు రానుంది. ఎదురు చూసిన సంతోషం,
మనసును కదిలించే శుభవార్తలు మీ చెవిలో మధుర స్వరంలా వినిపించబోతున్నాయి. కొంతకాలంగా మీరు ఎదుర్కొంటున్న కష్టాలు, ఆందోళనలు ఇవన్నీ కూడా క్రమంగా తగ్గిపోతూ ఆశ, విశ్వాసం, ఆనందం మీ హృదయంలో కొత్త దీపంలా వెలుగుతాయి. ఈ సమయంలో మీరు అనుకోని చోట్ల నుండి మద్దతు పొందుతారు. మీ ప్రతిభ, మీ కృషి గుర్తింపు పొందే అవకాశం ఉంది. కొన్ని చిన్నపాటి అవాంతరాలు ఎదురైనా అవి మీ విజయపథాన్ని ఆపలేవు. ప్రతి అడ్డంకి మిమ్మల్ని మరింత బలంగా, ధైర్యంగా నిలబెడుతుంది. అందుకే ఈ శుభదినాలలోనే మీరు చేసే ప్రతి నిర్ణయం జాగ్రత్తగా, ధైర్యంగా ఉండాలి. మనసు తెరిచి అవకాశాలను స్వీకరించండి. ఎందుకంటే అదృష్టం మీ వైపు ఉన్న కాలం ఇది. ఎంతటి శుభవార్త వినబోతున్నారో, ఆనంద క్షణం వచ్చినప్పుడు మీరు ఇప్పటి వరకు ఎదురు చూసిన ప్రతిదీ సార్థకమైందని భావన కలుగుతుంది. ఇది కేవలం ఒక జ్యోతిష్యం మాత్రమే కాదు, మీకు ఆత్మవిశ్వాసం నింపే సందేశం కూడా. కాబట్టి ఈ కాలాన్ని ఆనందంగా, ఆశతో గడపండి. ఎందుకంటే దైవం యొక్క ప్రాముఖ్యత లేకుండా మనం ఏ పనిలోనైనా సరే పూర్తి విజయాన్ని సాధించలేం. మన జీవితంలో ప్రతి విజయానికి, ప్రతి సంతోషానికి, ప్రతి ముందడుగు వెనక నిలబడి ఉండేది ఆ పరమాత్మ కృపే. మీ ఇష్టదైవాన్ని ప్రతి క్షణం స్మరించటం వలన ఎంతటి అపజయాలు ఎదురైనా, ఎంతటి పరీక్షలు వచ్చినా మీ మనసు విరగదు. అపజయాల ముందు వదులుకోకుండా నిలబడే ఆత్మవిశ్వాసం, ఆధ్యాత్మిక శక్తి భగవంతుడి స్మరణ ద్వారానే వస్తుంది. ఎన్ని పనుల్లో బిజీగా ఉన్నా, ఎంత ఒత్తిడి ఉన్నా దైవనామ స్మరణకు ప్రాధాన్యం ఇవ్వాలి. అది మీ జీవితంలోని శక్తి, శాంతి మరియు సానుకూలతకు మూలాధారం అవుతుంది. ఏ రంగంలో ఉన్నా, ఎంత ఎత్తుకు ఎదిగినా ఆ స్థానానికి మీరు తీసుకెళ్ళింది భగవంతుడి అనుగ్రహమే అని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఆయనను ఎప్పుడు విస్మరించకూడదు. మీ గతాన్ని చూసుకుంటే కేవలం కొన్ని రోజులు లేదా నెలలు కాదు, ఎన్నో సంవత్సరాలుగా నువ్వు ఎంతో రకాలుగా కష్టాలను, బాధ్యతలను, సవాళ్ళు ఎదుర్కొంటూ వచ్చావు. చిన్ననాటి నుంచే భారం మోసుకుంటూ పరిస్థితులకు తగ్గట్టుగా మార్చుకుంటూ జీవితంలోని చేతి తీపి అనుభవాలను తట్టుకుంటూ వచ్చారు. మీ జీవితం ఎప్పుడు పూల పాన్పులాగా ముందుగా ఉండలేదు. ఇప్పటికీ మీరు అనేక అవమానాలను, నిందలను, నిరాశలు ఎదుర్కొంటూ ఉన్నారు. కానీ వాటన్నిటినీ కూడా మీరు ఒక పాఠంగా మార్చుకున్నారు. ఈ అనుభవాలే మిమ్మల్ని బలపరిచాయి, మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచాయి. జీవితంలో మీరు బాగా డబ్బు సంపాదించాలని, ఉన్నత స్థానానికి చేరుకోవాలని కోరుకున్నావు. ఆ లక్ష్యం వైపు నీ పయనం ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇప్పటి వరకు ఎదుర్కొన్న ప్రతి కష్టం, ప్రతి కన్నీరు భవిష్యత్తులో విజయానికి ఒక బలమైన పునాది అవుతుంది. సమాజంలో గౌరవంగా మనిషిగా నిలబడాలి అన్నది మీ హృదయంలో ఎప్పుడూ మండింత తపన. మీ కుటుంబం సుఖ సంతోషాలతో జీవించాలి, వారికి ఎప్పుడు ఏ లోటు లేకుండా చూడాలి అన్నది నీ జీవితపు ప్రధాన ధ్యేయం. ఈ ఆశయాన్ని నెరవేర్చడానికి మీరు అహర్నిశలు కష్టపడుతూ వచ్చారు. బరువైన బాధ్యతలను భుజాన వేసుకొని ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటూ ముందుకు సాగారు. చిన్న వయసులోనే ఆ బాధ్యతల భారం మీ మీద పడింది. కానీ మీరు వెనక్కి తగ్గలేదు. మీ సొంత సంతోషాలను, వ్యక్తిగత కోరికలను కూడా కుటుంబం కోసం త్యాగం చేశారు. మీ కలలు, మీ కోరికలు రెండవ స్థానంలో పెట్టి వారి ఆనందాన్ని మొదటి స్థానంలోనే ఉంచారు. అయినా మీ మనసులోనే మాత్రం ఒక చిన్న బాధ ఉంది. ఇంత కష్టపడి కూడా మంచి దశ ఇంకా పూర్తిగా మొదలు కాలేదనే ఆలోచన. అది నిజమే. ఇప్పటి వరకు జీవితం మీకు కొన్ని పరీక్షలు పెట్టింది. కానీ పరిస్థితులు మారబోతున్నాయి. ఈ వచ్చే 4 రోజుల్లో ఈ రాశి వారికి అనుకోని సుఖాలు, ఆర్థిక లాభాలు, శుభవార్తలు, సంపద, గౌరవం ఇవన్నీ కూడా ఒకేసారి రావచ్చు. మీ కష్టానికి ఫలితాలు కనిపించబోతున్నాయి. ఈ సమయం మీకు కొత్త ఆరంభాన్ని, ఒక కొత్త వెలుగును తీసుకురాబోతుంది. మీరు ఏ పని చేసినా, ఏ పని మొదలుపెట్టినా ఇప్పుడు అది మీకు అనుకూలంగా మారే సమయం వచ్చింది. ప్రతి ప్రయత్నంలోని విజయాన్ని సాధించే అవకాశం మీ ముందుంది. వ్యాపారం చేస్తే లాభాలు మీ చేతుల్లోకి వస్తాయి. ఉద్యోగంలో ఉంటే మీ ప్రతిభకు తగ్గిన ప్రశంసలు, బహుమతులు పొందే అవకాశం ఉంది. ఇప్పటి వరకు మీరు పనులకు అడ్డుపడిన ఆటంకాలు, ఆర్థికపరమైన ఇబ్బందులు ఇవన్నీ కూడా క్రమంగా తొలగిపోతాయి. ఒక అద్భుతమైన అవకాశం మీ జీవిత తలుపు తడుతుంది. ఆ అవకాశం మీ భవిష్యత్తులో సానుకూల దిశలోనే మసులుతుంది. ఈ 7 రోజులు మీ జీవితంలోని సానుకూల మార్పులను తీసుకురాబోతున్నాయి. మీరు అనుభవిస్తున్న కష్టాల నుంచి బయటపడే శాంతి, విముక్తి కలుగుతుంది. ఇన్నాళ్ళుగా ఆగిపోయిన పనులు తిరిగి మొదలై వేగంగా ముందుకు సాగుతాయి. శుభవార్తలు వరుసగా మీ చెవిలోనే మధురంగా వినిపిస్తాయి. వాటిల్లో కొన్ని మీ జీవితాన్ని మలుపు తిప్పే శుభవార్తలు కూడా ఉంటాయి.
చిన్నప్పటి నుంచి కూడా మీరు ఎన్నో కష్టాలను, అవమానాలను ఎదుర్కొన్నారు. మీ జీవితం ఎప్పుడూ సాఫీగా సాగలేదు. కానీ మీలో ఉన్న గొప్ప గుణం ఏమిటంటే ఎన్ని కష్టాలు వచ్చినా వెనక్కి తగ్గకుండా ప్రతి ఆటంకాన్ని ఒక గుణపాఠంలాగా, ప్రతి అవమానాన్ని ఒక మెట్టుగా మార్చుకొని ముందుకు సాగుతారు. ఇదే మీ బలం, ఇదే మీ విజయానికి రహస్యం. మీలో సహజంగానే ఒక ప్రత్యేక గుణం ఉంది. ఏ సమస్య వచ్చినా దానిని శాంతియుతంగా, లోతుగా ఆలోచించి పరిష్కారం కనుగొనడం. ఒక సమస్య ఎదురైతే మీరు దానిని పైపైగా కాకుండా మూలం వరకు వెళ్ళి ఎందుకు వచ్చింది, దానికి శాశ్వత పరిష్కారం ఏమిటి అనేది అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. ఈ గుణమే మిమ్మల్ని ఇతరుల కంటే కూడా ప్రత్యేకంగా నిలబెడుతుంది. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంతమంది మిమ్మల్ని కిందికి లాగాలని ప్రయత్నించినా మీరు మాత్రం ధైర్యంగా, స్థిరంగా ఎదుర్కొని నిలబడతారు. అలాగే మీలో ఉన్న మరో అందమైన గుణం కూడా ఉంది, జాలి గుణం. ఎదుటివారు బాధలో ఉన్న, ఇబ్బందులో ఉన్న మీరు వారి పట్ల కరుణతో, జాలితో స్పందిస్తారు. విజయ తీరాలకు చేరుకునే ముందు భగవంతుడు ఎన్నో పరీక్షలు పెట్టినా మీరు ఎప్పుడూ కూడా వెనక్కి తగ్గరు. కానీ మీ హృదయం చాలా సున్నితమైనది. ఎవరైనా మీ మనసును గాయపరిస్తే వెంటనే సీరియస్ అవుతారు. ఆ కోపంలో ఏం మాట్లాడుతున్నారో కూడా మీకు కూడా తెలియదు. కోపం చల్లారిన వెంటనే మీరు లోపల విపరీతంగా బాధపడతారు. అయ్యో, అనవసరంగా ఇలా మాట్లాడేశాను, నా వల్ల వారు ఎంతగా బాధపడ్డారో అని ఆలోచిస్తూ బాధపడతారు. మీ కోపం ఎంత ఎక్కువగా ఉంటుందో మీ ప్రేమ మాత్రం దానికి రెట్టింపు వేగంగా ఉంటుంది. మీ హృదయం బలమైనది, అలాగే మృదువైనది కూడా. ఇదే మీ అందమైన ప్రత్యేకత. మీరు ప్రేమగా, ఆప్యాయంగా అందరితో మాట్లాడతారు. ఎవరైనా సరే మీ పరిచయంలో ఉన్నవారు సుఖంగా, సంతోషంగా ఉండాలని ఎల్లప్పుడూ కోరుకుంటారు. మీ హృదయం వెన్నెలాంటిదిగా మృదువుగా ఉంటుంది. కానీ బయటకు మాత్రం గంభీరంగా కనిపిస్తారు. మీ జీవితంలోని ఎవరిని కూడా ఉద్దేశపూర్వకంగా మోసం చేయరు. కానీ మీ మంచితనాన్ని ఆసరాగా తీసుకొని కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని అనేక రకాలుగా మోసం చేస్తారు. కష్ట సమయంలో మీకు అండగా నిలిచిన వారు చాలాసార్లు దూరం అయిపోతారు. పైగా మీరు నమ్మిన, ఆశ్రయించిన వారే కొన్నిసార్లు మిమ్మల్ని కించపరుస్తూ, అవమానపరుస్తూ ఉంటారు. అయినా వాటన్నిటినీ కూడా మీరు సహించరు. ఓర్పుతో, నిశ్శబ్దంగా ఆ అవమానాలను భరించారు. జీవితాన్ని వెనక్కి చూసుకుంటే నిజంగా మీకు సుఖ సమయాలు ఎక్కువగా లభించలేదు. కష్టాలను తట్టుకుంటూ, బాధలను భరించుకుంటూ బలమైన మనసుతోనే ముందుకు సాగారు. కానీ ఒక శక్తి మాత్రం ఎప్పుడు మీకు తోడుగా ఉంటుంది. ఆ శక్తి మరెవరో కాదు, భగవంతుడే. ఆయనే మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతూ కష్టాల నుంచి బయటకు తీసుకొచ్చారు. అందుకే మీ జీవితంలో రెట్టింపు స్థాయిలోనే భగవంతుడి అనుగ్రహం కలగాలి అంటే ఆయన పాదాలను ఎప్పటికీ మర్చిపోకండి. ఆయన స్మరణ మీకు ప్రతి పనిలోని విజయాన్ని ఇస్తుంది. మీరు చేసే ప్రతి పనిని పట్టిందల్లా బంగారం అయ్యేలా చేస్తుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, అనారోగ్యాలు తొలగిపోతాయి. మీ ఇంట్లో సంతోషం, శాంతి, పాజిటివ్ వాతావరణం నెలకొంటుంది. ఎప్పటికీ ఎలాంటి పరిస్థితుల్లోనైనా భగవంతుడి పాదాలను విస్మరించకండి. భగవంతుడి అనుగ్రహం మీకు అనుకూలంగా ఉంటేనే జీవితం అన్ని విధాలుగా మారుతుంది. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న ఇబ్బందులు తొలగిపోతాయి. రాబోయే రోజుల్లో మీరు ఊహించినట్టే ఆర్థిక లాభాలు పొందబోతున్నారు. ఆ లాభాలు వారసత్వ రూపంలో కావచ్చు, ఆస్తి రూపంలో కావచ్చు, లేదా పాత పెట్టుబడుల నుంచి వచ్చిన మంచి వార్త రూపంలో కావచ్చు. ఇలాంటి ఎన్నో శుభ సూచనలు మీకోసం ఎదురు చూస్తున్నాయి. ఇప్పటి వరకు మీరు పడిన కష్టానికి తగిన ఫలితం ఇప్పుడు మీకు దక్కబోతుంది. అదృష్టం మీ తలుపు తట్టబోతుంది. విద్యార్థులకైతే ఇది చాలా అనుకూలమైన సమయం. చదువులో మెరుగైన ఫలితాలు సాధించి మంచి పేరు, ప్రతిష్ట సంపాదిస్తారు. వ్యాపారస్తులకైతే ఊహించిన లాభాలు వస్తాయి. కొత్త ఒప్పందాలు కుదురుతాయి. వ్యాపారంలో ఉన్న చిన్న చిన్న ఇబ్బందులు తొలగిపోతాయి. ఉద్యోగస్తులకి జీతాలు పెరుగుతాయి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ప్రమోషన్స్ దక్కే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఉన్నతాధికారుల ప్రశంసలు, గుర్తింపులు పొందుతారు. మీరు ఏ పని చేయాలని సంకల్పించుకున్నా దాన్ని పూర్తి చేసే వరకు మీరు ఆ పని విడిచిపెట్టరు. ఈ పట్టుదల, ఈ కృషి మీ విజయానికి మూలాధారం అవుతుంది. ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎంత కష్టమైనా మీరు అనుకున్న సాధించే వరకు వెనక్కి తగ్గరు. ఆ పట్టుదలే మిమ్మల్ని విజయ శిఖరాలకు తీసుకెళ్లే శక్తిగా మారుతుంది. జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మీరు గొప్ప సంకల్పం పూనుకోండి. దానికోసం ఎంత కష్టపడాలన్నా, ఎన్ని త్యాగాలు చేయాలన్నా సిద్ధంగా ఉంటారు. అయితే మీరు తరచుగా గతం గురించి, భవిష్యత్తు గురించి లోతుగా ఆలోచిస్తారు. గతంలో జరిగిన చేదు అనుభవాలను పదే పదే తలుచుకొని బాధపడతారు. అలాగే నా భవిష్యత్తు ఎలా ఉంటుందో అని ఆందోళన చెందుతుంటారు. ఇప్పుడు నా జీవితంలోనే కష్టాలు వస్తున్నాయి, ఎందుకు నాకే బాధలు వస్తున్నాయి అని అనుకుంటూ ఒంటరిగా కూర్చుంటారు. కానీ ఇప్పుడు మీ చింతలు తీరబోతున్నాయి. ఈ వచ్చే 4 రోజులు మీ జీవితంలోని ఒక కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. కాలం మీకు అనుకూలంగా మారబోతుంది. ఇప్పటివరకిన కష్టాలు, అనుభవించిన బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు కలలు కన్నది మీ జీవితం మారుతుంది. ఆదాయం కూడా రెట్టింపు అవుతుంది. విజయం, ఆనందం, సౌఖ్యం ఇవన్నీ నీ వైపు పరిగెత్తుకుంటూ వస్తాయి. ఇక మీదట ఇంట్లో డబ్బు విషయంలో ఎలాంటి సమస్యలు ఉండవు. అప్పుల బాధలు సతమతమైపోయిన వారికి కూడా అప్పుల బంధనాల నుండి విముక్తి లభిస్తుంది. ఇప్పటి నుండి మీకు మంచి రోజులు ప్రారంభమవుతున్నాయి. ముఖ్యంగా ఆర్థిక పరంగా మీకు అదృష్టం అద్భుతంగా కలిసి వస్తుంది. మీరు కలలు కన్న దానికంటే రెట్టింపు లాభాలు పొందే అవకాశం ఉంది.
మీకు ఎప్పటి నుంచో కొన్ని గొప్ప లక్షణాలు, ఆశయాలు ఉన్నాయి. ఆ సమాజంలోనే మంచి పేరు సంపాదించుకోవాలి, నలుగురిలో ప్రత్యేకమైన హోదా, గౌరవం పొందాలి, బాగా డబ్బు సంపాదించి ఉన్నతమైన జీవితాన్ని గడపాలి. ఇవి మీ హృదయంలోని ప్రధాన కోరికలు. నలుగురు మమ్మల్ని చూసి మెచ్చుకోవాలి అనే తపన మీలో ఎల్లప్పుడూ ఉంటుంది. ఇది సహజంగానే మానవులందరికీ ఉండే ఆశలు, కోరికలు అయినప్పటికీ మీలోని ఇవి మరింత బలంగా ఉన్నాయి. అయితే ఆ ఆశలే మీకు ముందుకు సాగడానికి గొప్ప ఇంధనంలా పనిచేస్తాయి. ఆ లక్ష్యాలను సాధించడానికి మీరు అవసరమైన కృషి కూడా చేస్తారు. దానికి తగ్గట్టుగా శ్రమ, పట్టుదల చూపారు. మీరు ఒక టార్గెట్ పెట్టుకున్నారు అంటే అది పూర్తయ్యే వరకు కంటి మీద కునుకుండదు. ఇదే మీ విజయానికి ప్రధాన కారణం. మీ లక్ష్య సాధనలో మీరు అంతగా లీనమైపోతారు. ఆ లక్ష్యాలు చిన్నవి కావు, చాలా పెద్దవి. మీరు ఒకరోజు పెద్ద ఇల్లు కట్టుకోవాలి, విస్తారమైన పొలాలు, విలువైన ఆస్తులు కొనుగోలు చేయాలి అని కోరుకుంటారు. అలాగే నలుగురిలో ఉందాగా, గౌరవంగా కనిపించాలి అని ఆశపడతారు. మీ ఆలోచన ఎల్లప్పుడూ కూడా మనకి అన్ని విధాలుగా కూడా మంచి స్థాయికి వస్తే బాగుండు, మనం హాయిగా కుటుంబంతో కలిసి సంతోషంగా ఉంటే బాగుండు, ఏమీ లేని స్థితి నుంచి ఒక స్థాయికి ఎదగాలని మీరు మనసారా కోరుకుంటారు. భగవంతుడా, మేము ఎంత కష్టపడ్డాం, మా కష్టానికి తగిన ప్రతిఫలంతో పాటు కొంచెం అదృష్టం కూడా తోడయ్యేలాగా అనుగ్రహించు అని పదే పదే భగవంతుని వేడుకుంటారు. ఎంత బిజీగా ఉన్నా మీ కుటుంబం అంటే మీకు ప్రాణం. పూర్తి సమయం కేటాయించలేకపోయినా మీకు సమయాన్ని ఉన్నవారితో గడిపారు. మాట్లాడుకోవడం, ఒకరొకరి మనసులో మాటలు పంచుకోవడం ఇవన్నీ మీకు ఎంతో ఇష్టం. ఎందుకంటే మీకు బాగా తెలుసు, ఎంత కష్టపడి సంపాదించినా చివరికి మనం తీసుకెళ్లేది మనసులోని ప్రేమ, ఆప్యాయత, జ్ఞాపకాలే. మీకు ఉందాగా ఉండడం అంటే ఇష్టం, కానీ బాగా అర్థం చేసుకుంటారు. డబ్బునంత మాత్రం కాదు, మన నలుగురి కళ్ళలో కూడా మన గౌరవం పెరుగుతుంది. అయినా మీరు ఆ డబ్బులు కేవలం ప్రదర్శన కోసం కాకుండా సంతోషంగా, సార్థకంగా జీవించడానికి వినియోగించాలనుకుంటారు. మీ బంధాలకి, బంధుత్వాలకి అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. అందుకే ఈ రోజు వరకు మీ సంబంధాలు ఎక్కడ విరగకుండా అందరితో అనుబంధం కొనసాగిస్తూ హాయిగా జీవిస్తున్నారు. మీ నైజం మాట ఇస్తే ప్రాణం పోయినా నిలబెట్టుకోవడం, వెనక్కి తగ్గడం మీకు అలవాటు లేదు. అబద్ధాలు చెప్పడం మీకు అస్సలు ఇష్టం లేదు. ఉన్నది ఉన్నట్టుగానే ముఖం మీద చెప్పే ముక్కుసూటి స్వభావం మీది. కడుపులో ఒకటి పెట్టుకొని పైకి మరోలాగా మాట్లాడడం మీకు రాదు. ఈ నిజాయితీ, ముక్కుసూటితనం వల్ల మీకు కొందరు శత్రువులు కూడా ఏర్పడ్డారు. మీ ఎదుగుదల చూసి అసూయపడుతూ మిమ్మల్ని కిందకి లాగడానికి ప్రయత్నించేవారు కూడా ఉన్నారు.
కానీ వారు ఎంత ప్రయత్నం చేసినా మీపై విజయం సాధించలేరు. ఎందుకంటే మీ వెంట ఎప్పుడు భగవంతుడి అనుగ్రహం కవచంలా ఉండి మిమ్మల్ని కాపాడుతుంది. ఆ భగవంతుడు మీ ఇష్టదైవం కావచ్చు, మీ కులదైవం కావచ్చు, లేదా పరమేశ్వరుడే కావచ్చు. ఆయన దయ ఎప్పుడు మీతోనే ఉంది. పరమేశ్వరుడి అనుగ్రహం మీకు లభిస్తే జీవితంలోని ఏది ఉండదు. ఈ వచ్చే 4 రోజులు ప్రత్యేకమైన శుభకాలం. ఈ సమయంలో మీ ఇంట్లో దీపం వెలిగించి ఓం నమ శివాయ మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో జపించండి. మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ఇల్లు అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో నిండుతుంది. అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ 4 రోజుల్లో మీ ఇంటిని పరిశుభ్రంగా ఉంచండి. ఎక్కడ దుమ్ము ఉండకుండా శుభ్రంగా చేయండి. లక్ష్మీదేవి, పరమేశ్వరుడు స్వచ్ఛమైన ప్రదేశంలోనే కూర్చుంటారు. వారికి ప్రశాంతంగా ఉండే స్థానంలో ఈ ఇంటిని అలంకరించండి. ఏ సమస్య వచ్చినా మనసు చంచలంగా కాకుండా స్థిరంగా ఉంచుకోండి. కళ్ళు మూసుకొని ఓం నమ శివాయ అని జపించండి. ఈ మంత్రం మిమ్మల్ని అన్ని రకాల కష్టాల నుండి, నష్టాల నుండి కాపాడుతుంది. ఏ 4 రోజుల జీవితంలోని విలువైన సమయంగా భావించి సమీపంలో శివాలయానికి వెళ్ళండి. స్వామికి ప్రదక్షిణలు చేయండి. వీలైతే అభిషేకం చేయించండి. మనసారా శివుడిని దర్శించుకోండి. దీని ఫలితం సంపూర్ణ పరమేశ్వర అనుగ్రహం. ఆ అనుగ్రహం ఒకసారి లభిస్తే మళ్ళీ జీవితంలోని వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం ఉండదు. ఈ రాశి వారికి ఈ కాలం విజయంగా సుగుణం లాంటిది. ఎన్ని అడ్డంకులు ఎదురైనా, ఎన్ని కష్టాలు మార్గాలైనా సరే మీరు ఆగరు. మీ పట్టుదల, మీ కృషి, మీ నమ్మకం ఇవే మీ విజయానికి బలమైన స్తంభాలు. గతంలో మీరు అనుభవించిన చేదు అనుభవాలు ఇక మీదట మళ్ళీ మీ జీవితంలో జరగవు. కాలం మీ వైపున ఉంది. అదృష్టం మీ తలుపు తట్టబోతుంది. మీరు పెట్టుకున్న లక్ష్యాలు, కలలు ఒక్కొక్కటిగా నిజం కాబోతున్నాయి. ఆదాయం రెట్టింపు అవుతుంది. గౌరవం పెరుగుతుంది. బంధాలు మరింత బలపడతాయి. ఇంట్లో సంతోషం నిండిపోతుంది. కుటుంబంలో ఐకమత్యం పెరుగుతుంది. అప్పుల భారం ఉన్నవారు విముక్తి పొందుతారు. డబ్బు ప్రవాహం పెరిగి మీరు ఆర్థికంగా బలపడతారు. కొత్త ఇల్లు, వాహనం, బంగారం కొనుగోలు చేసే అవకాశాలు వస్తాయి. ఈ 4 రోజులు చాలా ప్రత్యేకం. ప్రతిరోజు ఉదయం ఇంట్లో దీపం వెలిగించి ఓం నమ శివాయ మంత్రం జపించండి. సాధ్యమైతే శివాలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకోండి. అభిషేకం చేయించండి. దీనివల్ల మీ జీవితానికి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. మీరు చెప్పిన మాటలు సత్యమవుతాయి. మీ నిర్ణయాలకు గౌరవం తోడుంటుంది. మీ శత్రువులకు శత్రువులు మిత్రులుగా మారుతారు. మీకు మార్గం సులభమవుతుంది. ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం ఇవన్నీ మీ జీవితాన్ని నింపేస్తాయి. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా రెట్టింపు లాభంతోనే మీ చేతుల్లోకి వస్తుంది.
మీరు ఈ 4 రోజుల్లో పేదవారు, నిరుపేదలు లేదా సహాయం అవసరం ఉన్న వారి కనిపిస్తే మీ వంతు మీకు సహాయం చేయండి. అది పెద్ద మొత్తంలో కాకపోయినా మనసు నిండా ఇచ్చిన చిన్న సహాయం కూడా వారి జీవితంలోనే వెలుగు నింపుతుంది. మనం చేసే చేతులు ఎప్పుడు ఖాళీగా ఉండవు. భగవంతుడు వాటిని ఎప్పటికీ నింపుతూనే ఉంటాడు. అలాగే మీ జీవితంలో ఉన్న సమస్యలను తగ్గించుకోవడానికి మీ మనసులోని ప్రశాంతత పెంచుకోండి. మనసు ప్రశాంతంగా ఉంటే సమస్యల బరువు తేలికవుతుంది. ఈ 4 రోజుల్లో సాధ్యమైనంత వరకు ఇంట్లోనూ మనసులోనే ప్రశాంతమైన వాతావరణం ఏర్పరచుకోండి. పరమేశ్వరుడి నామస్మరణ, మంచి ఆలోచనలు, దయతో కూడిన మాటలు ఇవి మీ జీవితాన్ని చుట్టుముట్టేలా చేయండి. ఈ విధంగా మీ జీవితం మరింత సంతోషభరితం, సమృద్ధిగా మారుతుంది. భవిష్యత్తు పట్ల నమ్మకం ఉంచి ప్రతిరోజు చిన్న చిన్న మంచి పనులు చేస్తూ ముందుకు సాగండి. భగవంతుడు మీకు ఊహించిన దానికంటే కూడా ఎక్కువ వరాలను అనుగ్రహిస్తాడు. ఈ వీడియో మీలో ఉన్న శక్తిని, నమ్మకాన్ని, ఆశని, ఆత్మస్థైర్యాన్ని మేలుకొల్పుతుందని ఆశిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. అలాగే ఓం నమ శివాయ లేదా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే మేము చేసే ప్రతి వీడియో వెంటనే మీకు చేరుతుంది. ఆ దేవుడి ఆశీర్వాదంతో ఈ రోజు నుంచి మీకు ఆనందం, ఐశ్వర్యం లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.